భారత cricket player test captain Rohit Sharma retirement ప్రకటించడంతో ఆ స్థానంలో శుభ్మన్ గిల్ను కెప్టెన్గా ప్రకటించింది BCCI. జూన్లో ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్ ఉండడంతో టీమిండియా నెక్స్ట్ కెప్టెన్ ఎవరనే ప్రశ్నలు తలెత్తాయి. ఈ క్రమంలో యువ ప్లేయర్లు శుభ్‌మ‌న్ గిల్, రిషబ్ పంత్, బుమ్రా, కేఎల్కు కెప్టెన్సీ బాధ్యతలు దక్కుతాయని జోరుగా చర్చ జరిగింది. ఈ క్రమంలో భారత టెస్ట్ క్రికెట్ జట్టు కెప్టెన్గా శుభ్మన్ గిల్ను అధికారికంగా ప్రకటించింది BCCI. ముంబైలోని BCCI ప్రధాన కార్యాలయంలో జరిగిన ప్రెస్ కాన్ఫరెన్స్లో selection committee chief Ajit Agarkar అధికారికంగా ఈ ప్రకటన చేశారు. 2025 జూన్ 20 నుంచి ఇంగ్లాండ్తో ప్రారంభమయ్యే 5 టెస్టుల మ్యాచ్ సిరీస్ కోసం ఈ కెప్టెన్ ఎంపిక జరిగింది. దీంతో భారత టెస్ట్ కెప్టెన్ ఎవరనే ఉత్కంఠకు తెరపడింది. IPL 2025లో గుజరాత్ టైటన్స్ కెప్టెన్గా ఉన్న శుభ్‌మ‌న్ గిల్ మంచి ఫామ్లో ఉన్నాడు. అలాగే జట్టును నడిపించడంలో అతనికి రోహిత్, కోహ్లీ వంటి సీనియర్ల ప్లేయర్ల నుంచి ఎంతో అనుభవం ఉంది. దీంతో పంత్, బుమ్రా, రాహుల్ కాకుండా ఇంగ్లాండ్ టూర్కు టెస్ట్ కెప్టెన్గా శుభ్మన్ గిల్ను ప్రకటించింది BCCI. అయితే కేవలం ఇంగ్లాండ్ టూర్కు మాత్రమే గిల్ కెప్టెన్గా ఉంటాడా లేక మొత్తం భారత జట్టు టెస్ట్ కెప్టెన్గా వ్యవహరిస్తాడా అనే విషయంలో క్లారిటీ రావాల్సింది. ఇంగ్లాండ్ టెస్ట్ సిరీస్ కోసం తుది జట్టును ప్రకటించింది BCCI. ఈ జట్టులో రిషబ్ పంత్కు వైస్ కెప్టెన్గా బాధ్యతలు అప్పగించారు. జట్టులో జైస్వాల్, కేఎల్ రాహుల్, సాయి సుదర్శన్, అభిమన్యు ఈశ్వరన్, కరుణ నాయర్, నితీష్ కుమార్ రెడ్డి, రవీంద్ర జడేజా, ధ్రువ్ జురెల్, వాషింగ్టన్ సుందర్, శార్దుల్ ఠాకూర్, జస్ప్రీత్ బుమ్రా, మహమ్మద్ సిరాజ్, ప్రసిద్ధ్ కృష్ణ, ఆకాష్దీప్, అర్షదీప్, కుల్దీప్ యాదవ్ చోటు దక్కించుకున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.